అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముమ్మిడివరం పోలీసులు, అంటే ముఖ్యంగా ముమ్మిడివరం సిఐ గారు, ముమ్మిడివరం ఎస్ఐ గారు, ఐపోలవరం ఎస్ఐ గారు కూడా యాక్చువల్గా దీంట్లో పార్టిసిపేట్ చేశారు, ఆయన రాలేదు. ఐపోలవరం ఎస్ఐ గారు వారి సిబ్బంది ఒక మంచి ముద్దాయిల్ని, నేరస్తుల్ని, ప్రాపర్టీ అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు ఉదయం మార్నింగ్ 11 గంటలకి మురమళ్ళ దగ్గర బ్రిడ్జ్ దగ్గర వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ పేర్లు ఓలేటి మహాలచ్చారావు ఎలియాస్ మహా, వీడిని మహా అంటారు. వీడు వడ్డీ చెరువు గ్రామం, ఐపోలవరం మండలం వాడు వీడు. ఇంకోడు గెద్దాడ సురేంద్ర ఎలియాస్ సూర్య, సూర్య అంటారు. వీడిది పెదమల్లం గ్రామం, పెనుగొండ మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ వీళ్ళిద్దరూ కూడాను సెంట్రల్ జైలు శిక్ష అనుభవించారు గతంలో నేరాల విషయంలో. ఆ సెంట్రల్ జైల్లో జరిగిన నేరాల్లో జైలు శిక్ష అనుభవించే సమయంలో వీళ్ళిద్దరికీ ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఇద్దరు కూడా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరొకడిని పొట్టుబొత్తుల సురేష్ కుమార్ అయిన ఉదయ్ కుమార్ అనేవాడిని ఎలియాస్ ఉదయ్, వీడు కొద్దిగా తాగుబోతు, వీడు జలసాలు తిరిగి డబ్బులు బాగా ఖర్చు పెట్టుకుంటే వీడు కూడా చిన్న చిన్న నేరాలు చేస్తూ వీళ్ళకి పరిచయం అయ్యాడు. వీడిని కూడా కలుపుకున్నారు. ముగ్గురు కలిసి నేరాలు చేస్తూ మన పశ్చిమ గోదావరి జిల్లాలోను అలాగే మన కోనసీమ జిల్లాలోను నేరాలు చేస్తూ, బేసిక్గా వీళ్ళు నేరాలు చేసేది కూడా జలసాలకి, డబ్బులు సంపాదించడం, తాగటం, అమ్మాయిలకి, వీళ్ళకి స్త్రీల ఉంది, అమ్మాయిలకి పిచ్చి ఉంది, వాళ్ళ కోసం డబ్బులు తగలేయటం, మందు బాగా తాగటం, అన్ని రకాల వ్యసనాలు వీళ్ళకున్నాయి. ఈ వ్యసనాల కోసమే బేసిక్గా వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు. సో దీంట్లో మనకి ఈ మహా అనేవాడు, సూర్య అనేవాడు మనకి పూర్తిగా పాత నేరస్తులు, జైలు శిక్ష అనుభవించిన వాడు. వీళ్ళు మన దగ్గర మొత్తం టోటల్గా ముమ్మిడివరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి వచ్చేసరికి ఈ కొండాలమ్మ చింత దగ్గర ఉన్నటువంటి ఈ కాశీవారి తూము దగ్గర ఒక దొంగతనం చేశారు. అలాగే పల్లిపాలెంలో ఒక బైక్ దొంగతనం చేశారు. అలాగే అయినవిల్లి పోలీస్ స్టేషన్లో ఒక రాబరీ కేసు ఉంది, వీళ్ళ మీద రాబరీ చేశారు. దాంట్లో కూడా 30 గ్రాముల దాకా బంగారాన్ని దొంగతనం చేయడం జరిగింది. అలాగే పామరు, మనకు దగ్గరలో ఉన్న పామరు పోలీస్ స్టేషన్లో కూడా బంగారము, వెండి దొంగతనాలు చేశారు. అలాగే చేబ్రోలు పోలీస్ స్టేషను, అంటే ఇది వెస్ట్ గోదావరి, మనకి పాత వెస్ట్ గోదావరి, చేబ్రోలు, ఉండ్రాజవరం, పెనుగొండ ఈ పోలీస్ స్టేషన్స్లో కూడా నేరాలు చేశారు. చేబ్రోలు పోలీస్ స్టేషన్లో ఒక బైక్ దొంగతనం చేశారు. ఉండ్రాజవరము, పెనుగొండ పోలీస్ స్టేషన్స్లో బంగారము, సిల్వరు దొంగతనం చేయడం జరిగింది. ఈ ముద్దాయిల్ని మొత్తం టోటల్గా ఈ ముద్దాయిల్ని పట్టుకోవడంలో మనకి 7 కేసులు డిటెక్ట్ అయినాయి. మన జిల్లావి, కోనసీమ జిల్లావి 4 కేసులు, వెస్ట్ గోదావరి జిల్లావి 3 కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది.
ఈ డిటెక్ట్ చేసి వీళ్ళ వద్ద నుంచి మనం టోటల్గా 277.1 గ్రాముల బంగారము, 1.215 కేజీ అంటే 1 కేజీ 215 గ్రాముల సిల్వరు, ఒక పల్సరు సుజుకి అంటే మొత్తం 2 బళ్ళు, ఒక 3 సెల్ ఫోన్లు మొత్తం వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. మొత్తంగా చోరీ చేయబడినటువంటి సొత్తు యొక్క విలువ 23,30,000. సో మనకి మంచి నేరస్తుల్ని అరెస్ట్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. రేపు ఉదయం వాళ్ళని కోర్టులో పెట్టడం జరుగుతుంది. నేరస్తుల్ని మనం బాగా కేసులు దర్యాప్తు చేసి ముద్దాయిల్ని పట్టుకోవడమే ప్రివెన్షను. నేరం జరగకుండా మనం ప్రివెన్షను తిరుగుతాము, వాళ్ళ కోసం నైట్ బీట్లు తిప్పుతామంటే తిప్పుతాము. దానికంటే అత్యుత్తమం ఏంటంటే ముద్దాయిల్ని పట్టుకుని వాళ్ళ దగ్గర నుంచి బంగారం అది రికవరీ చేసి వాళ్ళని జైలుకి పంపించడమే సరైనటువంటి ప్రివెన్షను. ఇలాంటి మంచి చక్కటి ఉద్యోగాన్ని మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐస్ సిబ్బంది, ముమ్మిడివరం పోలీస్ స్టేషన్ సిబ్బంది, ఐపోలవరం సిబ్బంది అందరూ కూడా చాలా క్రైమ్ పార్టీ కూడాను బాగా కష్టపడి పనిచేసి కేసు డిటెక్ట్ చేశారు. వాళ్ళందరినీ మీ సమక్షంలో వారిని అభినందించడం జరుగుతుంది. మా ఎస్పీ గారు కూడా వారిని అభినందించారు. సో ఈరోజు అరెస్ట్ అయినటువంటి ఈ ముద్దాయిల్ని రేపు రిమాండ్ రిపోర్ట్తో ముమ్మిడివరం కోర్టులో, మ్యాజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ ద్వారా మీ ప్రజలందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, దయచేసి అందరూ కూడాను సీసీ కెమెరాలు పెట్టుకోండి పర్సనల్ ఇళ్లలో. మనకి ఏదైనా నేరం జరిగిందంటే ఎవిడెన్స్ దొరకడం చాలా కష్టం. మనకి అన్ని చోట్ల మనకి ఎవిడెన్స్, ఫింగర్ ప్రింట్స్ దొరకాలని లేదు. మనకి ఏ రకంగా మనం ఎన్ని రకాల ప్రతి దొంగలు అన్న వాళ్ళు వాళ్ళ ట్రేసెస్ మనం ఎక్కడెక్కడి నుంచో వచ్చి చేస్తున్నారు. మనకి ఎక్కడో వెస్ట్ గోదావరి నుంచి వచ్చేస్తే మనం వాళ్ళు పట్టుకోవడం చాలా కష్టం, అన్లెస్ ఎవరో ఒకరు ఐడెంటిఫై చేస్తే తప్ప. కాబట్టి దానికి మన కేవలం ఆధారాలు మాత్రమే మనం దొంగను పట్టిస్తాయి. కాబట్టి అందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరు కూడా తమ ఇళ్లలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోండి. సీసీ కెమెరాలు పెట్టుకోవడం వలన నేరాలు కూడా నిరోధించబడతాయి. సీసీ కెమెరాలు చూసి దొంగలు రారు అక్కడికి, దొంగతనాలు జరగవు. ఒకవేళ ఎవరైనా వచ్చినా కానీ మనకు వెంటనే వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ ద్వారా అందరినీ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని కోరుతున్నాము. ముమ్మిడివరం పట్టణంలో చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా విరివిగా సీసీ కెమెరాలు పెట్టాలని కోరుతున్నాము. అలాగే ఎవరైనా ఇల్లు ఏదైనా వదిలిపెట్టి రేపు రాబోయే పండగ కానీ దేనికి కానీ ఎక్కడికైనా వెళ్ళినా మాకు పోలీసులు తెలియపరిస్తే కనుక మా దగ్గర లాక్డ్ అవుట్ మానిటరింగ్ సిస్టమ్ LHMS అని ఉంటుంది. అది దాన్ని ఇంట్లో పెట్టడం వల్ల ఎవరైనా ఇంట్లోకి గబుక్కున లేట్ నైట్, మిడ్ నైట్ ఎవరైనా వస్తే వెంటనే అలర్ట్ మెసేజ్ మాకు వస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా ప్రజలు వాడుకోవాలని కోరుతున్నాము. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. Thank you very much.